విరజాజులండి రోజుకి అయితే మోర వస్తున్నాయి మనకి. ఈవినింగ్ అయ్యేసరికి భలే ఉంటాయి ఈ పువ్వులు. ఇది కింద గ్రౌండ్లో వేసాను మల్లి చెట్టును, ఈ విరజాజులు. విరజాజులు అయితే ఇవి వచ్చాయండి. ఇంక ఈరోజు తక్కువే వచ్చాయి, రోజుకి మోర వస్తున్నాయి. మాల కట్టి పెట్టుకుంటాను ఇప్పుడు. ఇక్కడైతే బీరకాయలన్నీ హార్వెస్ట్ చేసిద్దాం, చిన్న చిన్నవి. మనం ముదిరే వరకు ఉంచితే మళ్ళీ పచ్చడికి పనిచేస్తున్నాయి. ఇక్కడ ఇంకొకటి ఉంటుంది. తోటకూర విత్తనాలు ఉంచు డాడీ, కట్ చేయి. ఇక్కడ స్వీట్ లైమ్ ఉంది చెప్తే. స్వీట్ లైమ్ అండి, చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్నాం మనం దీనికోసమే. తిని జస్ట్ ఎలా ఉంది చెప్పు. తిని తిను, నువ్వు తినవా? ఎలా ఉంది? ఇంక ఇక్కడ ఒకటి ఉంది, ఇది ఇంకా పండలేదు, కొంచెం బాగా పండాక తెద్దాం. ఇది ఇంకా చిన్నదండి, ఇది దీని సైజులో రావాలి, బలం లేక ఏటో చిన్నది వచ్చింది, అయినా పండిపోయింది. తొక్కతో పాటు తినాలి, బాగుంది. పాలకూర ఉంది ఇక్కడ. గంగవాయల కూర అయితే చాలా ఎక్కువ ఉందండి, ఎక్కడ పడితే అక్కడే. వెయిట్ చేస్తామంటే మనకి ఆకులు ఒకటే ఉపయోగపడతాయి, కాడలు తీస్తే మళ్ళీ మొక్కలకే వేసేస్తాము. చూసారు, ఇందులో కూడా ఎక్కువ వస్తుంది. పుదీనాకు బలం ఉన్నది అసలు, తోటకూరలాగా వస్తుందండి గంగవాయల కూర కూడా. ఆకులు తీసి పప్పులో వేస్తే భలే ఉంటుంది. మామిడికాయ గంగవాయల కూర పప్పు బాగుంటుంది, సూపర్లా ఉంటుంది. ఇది పాలకూర అండి, విత్తనాలు వేసాం కదా మనం అప్పుడు, మన గార్డెన్లో వచ్చిన విత్తనాలు డబ్బాలు వేసాను. ఇంట్లో కూడా ఉంది. ఇటు రావా జస్ట్, ఎక్కడ రావచ్చు కదా. థర్మకాల్ షీట్లో వేసాం కదండి, అలా చిగురు పెట్టుకుని వస్తుంది.
ఓకే, ఇక్కడ కూడా ఉంది. ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్క ముళ్ళులు గుచ్చుకుంటాయి, అడ్డుగా ఉంది, తీసుకుందాం అలాగా. దా. అడవిలాగుంది గంగవేలు కూర. మొత్తం వేర్లతోనే లాగిద్దాం. పుదీనా కూడా వస్తుంది.
మరో ఎండిపోతుంది ఏమి?
ఇంకే ఎండిపోయింది, దానికి వాటర్ సరిపోలేదు అటు. మరో నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదండి. అయినా వాటర్ వేస్తున్నాను నేను. ఇందులో పుదీనా ఉంది, మొరం ఉంది, కరివేపాకు మొక్క ఉంది. చూసారా మొత్తం వచ్చేస్తుంది. వేర్లు అంత కిందకి వెళ్ళిపోయి చూడండి. వీటి ఫ్లవర్స్ మార్నింగ్ వస్తాయండి, ఎల్లో ఫ్లవర్స్ చాలా అందంగా ఉంటాయి. చాలా చిన్నవి కూడా వస్తాయి. చాలా ఓపికగా ఈ ఆకులన్నీ ఏరుకోవాలి ఇప్పుడు.
ఆగు.
ఇక్కడ బ్యాగ్లో కూడా ఉంది, బట్టల బ్యాగ్లోని కూడా చేద్దాం. ఈ గంగవాయిల కూర అంటే ఎవరికో కానీ తెలియదండి చాలామందికి. ఇవి ఆన్లైన్లో సీడ్స్ కూడా అమ్ముతారు. నేను సీడ్స్ కొనలేదు కానీ పశువులు ఎరువు ఇస్తాం కదా, అందులో వచ్చింది. ఇది బచ్చల కూర అండి, ఇది కూడా కోసేస్తున్నాను. ఇక్కడ పుదీనా మొక్క ఉంది కదా, ఇందులో కూడా వస్తుంది చూడండి. పుదీనా వేసాను ఇందులోని, ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తుందండి బోల్డ్ అంతా. ఇప్పుడు వడిలినట్టు అయిపోతుంది, హార్వెస్ట్ చేయాలి ఇది కూడా. ఇందులోని బట్టల బ్యాగ్లోని ఇది వరకు పసుపు వేస్తాం కదా మనం, ఎప్పుడు ఈ చిన్నది ఉండిపోయి ఉంటుంది ఎక్కడో ఏ ఇరుకులోనో. ఆ పసుపుగా చిగురు పెట్టుకొస్తుంది. పసుపు కూడా వెయ్యాలండి, కింద మొక్కలు ఉన్నాయి, పసుపు కొమ్ములు ఉన్నాయి, వెయ్యాలి మన గార్డెన్లో పండినవే. మర్చిపోతున్నాను అసలు, మే నెలలోనే వెయ్యాలి.
ఫాస్ట్ చేయి. కుళ్ళినట్టు అయిపోయింది. తీసావా? కొయ్యడం లేటో ఏటో మరి బాగాలేదు. ఈ అంజూరు అయితే కుళ్ళిపోయిందండి. పడిసిద్దాం, ఇందులోనే మొక్కకి వేసేద్దాము. ఇక్కడైతే చేపలు వేస్ట్ ఉంది కదండి, చేపల వేస్ట్ మనం అంజూర మొక్కకి ఇద్దాం రండి. ఈ కాయలన్నీ మనకి బాగా కాయలు రావడానికి ఇగో చిగురు పెట్టుకొస్తుంది. ఈ టైంలోనే ఇవ్వాలి. బాగా గొయ్యి తీసి పూత బాగా వస్తుందండి. చేపల వేస్ట్ వేసి మొదల్లో వేసుకొని కప్పేసుకోవాలి. ఇది వాటర్ టిన్, ఇందులో వేసాను అంజూర మొక్కలు. మనకి చివరి నుండి పట్టుకొని ఇక్కడ నుండి పట్టుకొని పైకి ఇంతవరకు వచ్చాయండి మనకు కాయలు. చాలా కాయలు తీసుకున్నాం మనమైతే. ఇంక ఇప్పుడైతే చిగురు పెట్టుకొస్తుంది. ఇక్కడ నేను కొమ్మ కడదారు అనుకుంటున్నాను. చాలా కొమ్మలు కట్టాను కానీ బతకలేదు అసలు. ఇంకా పైన కొమ్మ కడదాము, అంటు కడదాము. ఇప్పుడైతే ఇందులో కొంచెం సగం అయితే ఇచ్చేస్తున్నానండి. ఇవి చేపలమ్మ మధ్యాహ్నం తెచ్చి ఇచ్చింది చేపల వేస్ట్. కప్పేసుకున్నాం అనుకోండి, మట్టి ఫుల్గా కప్పేసుకోవాలి, లేదంటే పురుగు పైకి వస్తుంది. ఇలా కప్పేసుకుంటే మనకు పురుగు అది కనిపించదు. ఓకే, ఇంకా ఇక్కడ నిమ్మ మొక్క ఉంది కదండి, నిమ్మ మొక్కని ప్రూనింగ్ చేసుకున్నాము. ప్రూనింగ్ చేసాం కదా ఫుల్గానే. ఇటు వచ్చి జస్ట్ చిగురు పెట్టుకొస్తుంది నిమ్మ మొక్క కూడా. ఇందులో కిచెన్ వేస్ట్ కంపోస్ట్ పెట్టేసాను ఎలాగా. ఇప్పుడు వేరే బ్యాగుల్లో వెయ్యాలి, తయారు చేయాలి. ప్రూనింగ్ చేసిన చెత్త కూడా ఈ కొమ్మలు కూడా ఇందులోనే వేస్తానండి. ఇగో ముళ్ళు ఉన్నాయి, కంపోస్ట్ అయిపోద్ది మనకి. ఇందులో కూడా కొంచెం గొయ్యి తీసి కప్పేస్తాను. ఈ నిమ్మ మొక్క నేను సీడ్ అండి, సీడ్ నుండి వచ్చిన మొక్క తెచ్చి వేసాను. దగ్గర 4 years అవుతుంది, ఇంకా రాలేదు కాయలు. ఈ చేపలు వేస్ట్ చేస్తే దెబ్బ కాయలు వచ్చేయాలి. ఇందులో చెరుకు వేసాం కదా, బలం సరిపోక ఏటో మరి. ఇంకా చేపల వేస్ట్ మొత్తం దీనికి ఇచ్చేద్దాము.
కొంచెం అటు కొంచెం ఇచ్చామనుకోండి వేగంగా కంపోస్ట్ అవుతుంది. చేపల లిక్విడ్ తయారు చేద్దారనుకున్నాను కానీ ఉంది ఆల్రెడీ, ఇంకా అందుకని చేయలేదు. గొయ్యి తీసి కప్పేస్తున్నాను అలాగే. ఇందులో మామిడికాయలు తొక్కలు కూడా వేసానండి. ఇంక ఇటువైపు కూడా కొంచెం వేస్తాను. ఇది చెరుకు ఆకులు. అసలు ఈ మొక్క చూస్తే బోన్సాయి మొక్కలాగా ఉంటుందండి మనకి. ఇక్కడ చూస్తే కనుక అంటుకట్టిన మొక్కలాగా ఉంటుంది, గ్రాఫ్టెడ్ మొక్కలాగా. కానీ గ్రాఫ్టెడ్ కాదు. మొదలు చూసారు ఎంత లావు వచ్చిందో. మనకి ఎప్పటికొస్తుందో కాయలు చూడాలి. మొక్క కూడా చూడడానికి చాలా అందంగా ఉంటుందండి. ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేస్తూ ఉంటాను నేను దాన్ని. టమాటా మొక్కలు వేసాం కదండి, చాలా కాయలు కాసింది ఇది. ఇంకా మట్టి ఉంది, వంపేసి కంపోస్ట్ తయారు చేసుకుందాము. మట్టి చాలా గట్టిగా అయిపోయింది, విరిగిపోయింది కొద్దిగా. చాలా గట్టిగా ఉంది చూసారా మట్టి. అందులో కొంచెం వేద్దామా మనం? అంజూరా మొక్కకి చిన్న గ్యాప్ ఉంది కదండి, అందులో కొంచెం వేసిద్దాము. హోల్స్ అయితే కప్పెట్టుకోవాలి రాళ్ళు వేసుకొని. ఇది గోంగూర కొమ్మలండి. కోడి రోజు స్నానం చేసింది, తెల్లగా మెరిసిపోతుంది తెల్ల తెల్లాడుతానే. ఇవి అడుగున వేసేస్తాను, కొద్దిగా లేట్గా కంపోస్ట్ అవుద్ది కదా.
ఈ కంపోస్ట్ కూడా వేసేస్తున్నాను. ప్రతి కుండీ కూడా ఇలాగే తయారు చేస్తాం మనం. టమాటాలు అయితే ఎన్ని పండించామండి. ఇగో గుడ్డు తొక్కలు కూడా, ఇంకా గుడ్డు తొక్కలు ఉన్నాయి, అన్ని కుండీలకి వెయ్యాలి. ఇది 15 రోజులు ఆగిన తర్వాత ఏ మొక్క వేసుకున్నా బలంగా పెరుగుతుందండి. ఇంకా మట్టి ఉండిపోయింది చూసారా? మీకు మట్టి ఎలా వస్తుంది, మట్టి ఎక్కడి నుండి వస్తుంది అంటారు. ఇక్కడ వరకు మట్టి ఉండేది, మట్టి వంపేసాను. వంపేసి కిచెన్ వేస్ట్ లేయర్ పద్ధతిలో నింపాను. ఇంకా చూడండి ఎంత మట్టి ఉండిపోయిందో. ఇంకో ఇలాంటి కుండీ ఇంకో కుండీ నింపుకోవచ్చు. మనకు మట్టి ఇలాగే ఎక్కువ అవుతుందండి కిచెన్ వేస్ట్ కంపోస్ట్ వేయడం వల్ల. ఇంక ఇదైతే 15 రోజులు పోయాక మొక్క వేస్తాను. వంగనార ఎక్కువ ఉందండి మన దగ్గర, వంగనార వేద్దాము. ఇంకా కిందనున్న కంపోస్ట్ ఏరియల్ కవర్ తెస్తాను నేను. ఇది ఏరియల్ కవరు ఆన్ చేసావా? ఉందా ఏరియల్ కవర్ అండి. ఇందులో కూడా కంపోస్ట్ నింపుకుందాము. మాకు మామిడి పళ్ళ ట్యాంకులు ఎక్కువగా ఉన్నాయి కదా, ఈ సీజన్లో అవే ఎక్కువ ఉంటాయి మనకి కంపోస్టు. మొత్తం మట్టి వేసేస్తానండి ఇందులోనే. అంతే, 2 కుండీలు అయితే రెడీ అయ్యాయి. ఈ కవర్లోని బచ్చల కూర ఉందండి. ఇది ఆశీర్వాద్ గోధుమ పిండి కవరు. ఇక్కడికి రావా జస్ట్.
ఇది కూడా బచ్చల కూరే, చాలా బాగుంటుంది ఇది కూడా పప్పులో వేసుకుంటే. బచ్చల కూర మనకి ఎక్కువ బయట అమ్మరండి, ఎక్కడో రైతు బజార్లోనే అమ్ముతారు. మనకి ఈ ఆకుకూరలు ఎక్కువ దొరకవు. చిన్న కుండీలో వేసుకున్న ఇప్పుడు నింపుకున్నాం కదా, అలా నింపుకొని చిన్న కుండీలో వేసుకున్న వచ్చేస్తుంది. మనకు రైతు బజార్లో దొరికినప్పుడు ఇలా వేర్లతో తెచ్చి వేసుకున్నాం అనుకోండి, వేర్లతో అమ్ముతారు. నేను అలాగే వేసాను. అలా తెచ్చి వేసుకుంటే మనకి విత్తనాలు వస్తాయి. కొద్ది రోజులు అలా హార్వెస్ట్ చేసిన తర్వాత విత్తనాలు వస్తాయి. ఆ విత్తనాలు వేసుకుంటే మనకు బోల్డ్ బచ్చల కూర వస్తుంది. ఓకే అండి, చూసారు ఎన్ని హార్వెస్ట్ ఉందో కూర. మొత్తం కూర ఇదంతా అన్నీ కలిపి వండేసినా చాలా బాగుంటుంది కూర. 2 బీరకాయలు అయితే అడుగునున్నాయి, కదపడానికి లేదు. ఓకే అండి, వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.